Electronic media, print media వారందరికీ కూడా నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ తిరువూరు శాసనసభ్యులు కొలికిపూడి శ్రీనివాసరావు గారు వారు వ్యాఖ్యానాలు గత సంవత్సర కాలంగా ప్రజలందరూ చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో నేపథ్యంలో నిన్న లేటెస్ట్గా ఎంపీ గారు తిరువూరు పర్యటనలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్న నేపథ్యంలో అసూయ, ద్వేషం, కక్ష కార్పణ్యంతో రాజకీయంగా అక్కడ ఉన్నటువంటి సంతృప్తికర స్థాయిల్లో ప్రజలకు సేవ చేయలేనటువంటి ఒక శాసనసభ్యుడిగా అసహనంతో కొన్ని వ్యాఖ్యానాలు చేయడం జరిగింది మా ఎంపీ గారు సోనా చిన్ని గారి మీద, తర్వాత నా మీద స్వయంగా. అది మరి ముఖ్యంగా మీ అందరి ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం కోసం మరి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొలికిపూడి వారు ఏమన్నారు, మీరు చాలా దారుణంగా పార్టీ క్రమశిక్షణని ఉల్లంఘించి మాట్లాడుతామన్నారు. మెయిన్ పాయింట్ ఎట్లా, నేను అసలు మీకు స్పష్టంగా ఒక రహస్యం చెప్పదలుచుకున్నాను ఈ నేపథ్యంలో. అసలు కొలికిపూడి శ్రీనివాస్ గారు అసలు అతని నేపథ్యం రాజకీయ జీవితమే లేదు. తను కేవలం ఒక రాజధాని అప్పుడు ఒక రాజధాని అప్పుడు ఉన్నటువంటి ఆ అవకాశాన్ని తను సొంతానికి వాడుకొని భ్రమింపజేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అర్హుడు కాదు నిన్న అన్ని విమర్శలు చేయటానికి. నీ గురించి రహస్యాలు చెప్పేదా చెప్తున్నా. Coming to the point, Mister Kolikapudi Srinivasarao గారు, మీరు అసలు ఆ మూడు రాజధానుల ఉద్యమం అనేది చేయించడానికి కారణం ఎవరో తెలుసా? ఇప్పుడు చెప్తున్నా నేను. ఇది ఒక రహస్యం, పెద్ద రహస్యం. ఈ రహస్యం ఎందుకు తెలుసా? ఎవరికి తెలియదు. దాన్ని ఛేదించదలుచుకున్నా. ఎందుకంటే నేను మూడు రాజధానుల ఉద్యమం ఉద్యమ నేత అన్నారు కదా, ఉద్యమ నేత అన్నారు కదా, దానికి ఆజ్యం పోసింది ఎవరో తెలుసా? మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నాకుంది.
ఎందుకో తెలుసా? కొలికిపూడి శ్రీనివాసరావు గారే నన్ను అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి, అదివరకు మీకు ఇంకో బయట ఇస్తా, ఈ నేపథ్యంలో తర్వాత చెప్తా. చంద్రబాబు నాయుడు గారిని తను రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉండగా ఊసరవెల్లి కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఊసరవెల్లి కన్నా కూడా ఎక్కువ రంగులు మారుస్తావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అన్నాడు. అది కూడా నేను ట్రోల్ చేస్తాను తర్వాత. అసలు నన్ను నందిగామ సురేష్ని, సజ్జల రామకృష్ణారెడ్డిని, నేను అసలు వైఎస్ఆర్ పార్టీ కాదు యాక్చువల్గా, నన్ను తీసుకెళ్ళి గురునాథం అన్న అయితే ఉద్యమం బాగా చేస్తాడు, మూడు రాజధానులు ఉద్యమం చెయ్యన్నా నువ్వు ఏంటి, నువ్వు అక్కడ భోజన పరిరక్షణ సమితి అని మూడు రాజధానులు శిబిరం వేసిన తర్వాత నేను ఒక రాజధానిని ఇటు తిరుగుతాను ఏంటి, ఎవరో ఒకళ్ళు లబ్ధి పొందొచ్చు, దాన్ని అడ్డం పెట్టుకొని నేను తెలుగుదేశం పార్టీలో ఈ యొక్క దళిత జేఏసీ అనే దాంట్లో నేను ప్రముఖంగా నేను చాలా తెలియగలవాడిని. ఇక్కడ ఉన్నటువంటి దళితులు ఎవరు కూడా అంత తెలియగలవాడు కాదు. ఈ యొక్క రైతు ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాల్లో నేను అక్కడ హైదరాబాదులో ఐఏఎస్లు కోచింగ్ ఇస్తున్నాను, దాన్ని నేను ఎట్టొకట్ట రాజకీయం చేసుకోవాలని చెప్పి అక్కడ పోయి నేను ఏదైతే బహుజన పరిరక్షణ సమితి పెట్టిన తర్వాత తను అక్కడికి పోయి రైతుల దగ్గర నేను ఉద్యమం చేస్తానని చెప్పి నమ్మించి డబ్బులు తీసుకొని ఈ యొక్క మీడియా మొత్తాన్ని వాడుకొని, తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని మాటల మాంత్రికుడిలాగా వాడుకొని ఉద్యమం చేసినట్టుగా భ్రమింపజేసి, నేను మూడు రాజధానుల ఉద్యమం అనేది లీడర్ బేస్డ్ ఉద్యమం, నీది క్యాడర్ బేస్డ్ ఉద్యమం. ఒక రాజధాని అది అందరూ కలిసి చేస్తున్నటువంటి క్యాడర్ ఉన్నటువంటి ఉద్యమం. దాంట్లో నువ్వు లీడర్గా ఎమర్జ్ అవటం కోసం బహుజనవాదం అనే దాన్ని నేను ఎత్తుకోవటం వల్ల, నిన్ను కూడా దళిత జేఏసీ అని ఒక క్రియేట్ చేయటం వల్ల నువ్వు అక్కడ ఎక్స్పోజ్ అయ్యావో తప్పించి you are nothing, నీ కంట్రిబ్యూషన్ లేదు. నువ్వు అక్కడ రాజధానిలో అసలు నివాసే కాదు, నీకు అసలు రైతులతో సంబంధమే లేదు. నువ్వు అర్ధాంతరంగా హైదరాబాద్ నుంచి వచ్చి ఊడిపడినటువంటి ఒక శకలం లాంటి వాడు. అటువంటి వ్యక్తి నువ్వు క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి, కమిట్మెంట్ గురించి, కన్సర్న్స్ గురించి, ట్రాన్స్పరెన్సీ గురించి చెప్తున్నావంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మిస్టర్ కొలికిపూడి శ్రీనివాసరావు గారు. నిజంగా నువ్వు ఎంత నాటకం ఆడావో తెలుసా? ఇది రహస్యం.
నిన్ను అది చూసి ప్రేమించి నిజంగా చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కలిసి చిన్ని గారు నిన్ను శాసనసభ్యుడిగా ఉంటే ఈ యొక్క జాతులకి న్యాయం చేస్తావని చెప్పి నమ్మారు. నువ్వేం చేసావో తెలుసా? పార్టీ లైన్ తప్పావు, క్రమశిక్షణ తప్పావు, నిన్ను హెచ్చరించారు హైకమాండ్ అంతా కూడా. ఇంత పెద్ద పార్టీ, కూటమిలో ఉన్నటువంటి పార్టీని నువ్వు కేవలం ఎంపీ గారి మీద ఉన్నటువంటి దుగ్ధతో నువ్వు చేస్తున్నటువంటి దందాలు ఆపాలని తిరువూరులో ఎంపీ గారు సకల యత్నాలు చేస్తే దొంగ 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 అంటే నువ్వే దొంగ అని డబ్బుల గురించి పచ్చిగా నడి రోడ్డులో పచ్చి పచ్చిగా రాజకీయ వ్యభిచారం చేస్తున్నావే, అసలు రాజకీయాల్లో ఇది తగునా నీకు? శ్రీనివాస్ గారు ఏదో కార్డు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాల అడ్డం పెట్టుకొని కుక్క మూతి పిందిలాగా కోట్ల రూపాయల గురించి నువ్వు మాట్లాడుతున్నావే, నేను వాళ్ళ పేదవాడిని అంటున్నావే. ఒక పేదవాడు, మా దళితుడు, ఎస్సీ ఎస్టీలు ఐదు వందల రూపాయలు సంపాదించడానికి ఎంత కష్టపడతారో తెలుసా? ఐదు కోట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలి ఎలక్షన్ కమిషన్ నిజంగా అయితే. దాని ప్రూఫ్లు ఉన్నాయా? చెప్పగలుగుతావా? అసలు నీ ఒంటి మీద వేసుకున్నటువంటి చొక్కా ముప్పై వేల రూపాయలే. నేను ఉద్యమం చేశాను, నువ్వు ఉద్యమం చేశావు కదా, నీ రోలెక్స్ వాచి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? అసలు నీకు తెలుసా, తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారితో నేను వ్యవస్థాపక సభ్యుడిని ఒకడిని, నీకు తెలియదేమో తెలుసుకో. ఎనభై ఏళ్ళలో నేను మున్సిపల్ చైర్మన్గా చీరాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాను, పనిచేశాను. ఎనభై తొమ్మిదిలో నేను consumers forum judicial member one of the జడ్జిగా చేశాను ఐదేళ్లు అన్నగారు నామినేట్ చేస్తే, అది నీకు తెలుసా? తర్వాత నేను రైల్వే బోర్డు మెంబర్గా చేశాను, రిక్రూట్మెంట్ బోర్డు మెంబర్గా చేశాను. ఆ తర్వాత జీసీసీ చైర్మన్గా చేశాను. ఆ తర్వాత నేను national commission member for tribals deputy minister హోదాలో చేశాను. అసలు నీకు రాజకీయాల గురించి తెలుసా? నువ్వు నిజంగా నీతివంతుడు అయితే, నువ్వు నీతివంతుడు అయితే నువ్వు ఒక ఎస్సీ సీట్లో గెలిచినటువంటి వ్యక్తిగా నువ్వు కాన్షీరామ్ గారి భావాజాలం ఉందని చెప్తావు, చెగువేరా గురించి చెప్తావు. నువ్వు ఒక బూర్జువా మనస్తత్వంతో, నువ్వు బూర్జువా మనస్తత్వంతో ఆర్థిక ఉగ్రవాదిగా, అరాచక శక్తిగా ఎదగాలనుకొని నువ్వు తిరువూరులో ప్రయాణం చేస్తూ ఉంటే ఇసుక దందా చేసేది నువ్వు, పేకాట క్లబ్బులు ఆడిచ్చేది నువ్వు, మహిళలను చెరపట్టేది నువ్వు. అక్కడ ఉన్నటువంటి ప్రతి పనికి ఇల్లు కట్టినా బుల్డోజ్ చేస్తావు. నీకు నచ్చకపోతే, నీకు డబ్బులు ఇవ్వకపోతే టౌన్ ప్లానింగ్ సెక్షన్లో అక్రమంగా ఇల్లు కట్టడాలని చెప్పి జేసీబీని తీసుకెళ్లి పగల కొడతావా? ఈ రోజున పార్టీ పరువు బజార్న పెట్టావు. నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటలేంటి? కేశినేని శివనాథ్ చిన్ని గారు నీకు టికెట్ ఇచ్చారా, ఇప్పించారా సహాయం చేయటం కోసం? ఆయనకి నువ్వు టికెట్ ఇప్పించావా? దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా ఉన్నాయి మిస్టర్ శ్రీనివాస్ గారు. నేను నోరు తెరిస్తే నేను ఎలక్షన్లో నువ్వు అన్నావు, నేను తెలుగుదేశం పార్టీలో సీఎం గారి పక్కన కూర్చుంటున్నానని రాత్రి నువ్వు టీవీలో చెప్తా ఉన్నావు. నేను కూర్చోకపోతే నువ్వు కూర్చుంటావా? నేను తల్లి పాలు తాగి తల్లి రొమ్ము కుదరా, నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో నిబద్ధతగా ఉంటా. నీకులాగా ఇంకొక పార్టీ మారి ఆ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ సంపాదించి, అసలు నేను నలభై రెండు సంవత్సరాల నుంచి ఉన్నాను, నేను బహుజనుల కోసం పనిచేస్తున్నాను. ఎమ్మెల్యేలు కాలేకపోయామే, నువ్వు ఎమ్మెల్యే అయ్యావు కదా, చిన్నిగారి పుణ్యమని రాత్రి కూడా టీవీలో చెప్పావు కదా. అసలు నువ్వు రుణం తీర్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీని రోడ్లు ఎక్కచ్చా? పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంటుంది కదా, ఆ క్రమశిక్షణలో మాట్లాడుకోవాలి కదా. ఈ డబ్బులు వ్యవస్థ ఇసుక పుస్క నువ్వు అన్నావు. ఆ దేనికంటే కొండపల్లి సంబంధించినటువంటి ఆ బూడిద బూడిద గురించి మాట్లాడుతున్నావు. దెయ్యాలు వేదాలు వల్లించేట్టుగా అపహాస్యంగా ఉంది. నువ్వు మాట్లాడుతా ఉంటే జనం నమ్ముతారా? కేశినేని శివనాథ్ చిన్ని గారి గురించి నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరైనా నమ్ముతారా మిస్టర్? అసలు నీకు కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అండి? నువ్వు నన్నేం చెప్పావు? నేను ఒక హట్టులో ఉండాను అన్నావు. నీకు అసలు కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు తిరగటానికి? నువ్వు నేను చూశాను, నేను మొన్న గిరిజన సదస్సుకి వెళ్తే ఏ జీకొండూరులో నువ్వు ఆడవాళ్ళని ఏ విధంగా రన్నింగ్ కామెంటరీ చేస్తున్నావో నేను సాక్ష్యంగా చూశాను. నేను ప్రత్యక్ష సాక్షిని. నీ యొక్క క్యారెక్టర్ కరెక్ట్గా లేదు, క్యారెక్టర్ పెట్టుకో. చిన్ని గారిని నువ్వెన్నిసార్లు బతిలాడుకున్నావో నేను చూశాను ఎంపీ గారి ఆఫీసులో. నేను కూర్చోనా ఎంపీ గారి ఆఫీసులో? పార్టీ నిబద్ధతలోనే, పార్టీ లైన్లోనే ఉన్నాను నేను. చెప్పకనే చెప్పినట్టుగా నువ్వు అక్కడ కేశినేని శివనాథ్ చిన్ని గారిని విమర్శిస్తున్నట్టుగా నువ్వు వ్యక్తపరుస్తున్నా, లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇండైరెక్ట్ గా నువ్వు ముగ్గులోకి లాగుతా ఉన్నావు. నేను చూస్తున్నా రాత్రి నీ హావభావాలు, నీ అంశాలన్నీ కూడా. నేను తలుచుకుంటే నేను పాత కొలికపూడి శ్రీనివాసరావు అయితే శివనాథ్ చిన్ని గారు తిరువూరు వస్తారా అన్నాడు. నీ అల్లూరు రామలింగ ప్రగల్భాలు, నువ్వు బ్రహ్మానందం గారు చెప్పినటువంటి కామెడీ, అసలు ఎట్లా ఉందంటే కామెడీ పీసు లాగా ఉంది. నువ్వు ఒక శాసనసభ్యుడు లాగా ఉండావా? నీకు డబ్బులే పరమావధి, నీకు డబ్బులే పరమావధి. నేను చెప్తున్నా రాసుకోండి. నీకు డబ్బుల కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒక ఎస్సీ రిజర్వ్ స్థానంలో అంబేద్కర్ వాదిగా శాసనసభ్యుడైతే మా సమస్యలను పరిష్కారం చేస్తాడని నిన్ను ఎన్నుకుంటే నీకు క్యారెక్టర్ ఉందని హైకమాండ్ టికెట్ ఇస్తే నేను నెల రోజులు తిరువూరులో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి నీతో పాటు మేమంతా కూడా ప్రచారం చేశాం. అప్పుడు గుర్తు రాలేదా గురునాథం, నువ్వు వద్దు నాకు ప్రచారం చేయొద్దని నేను ప్రెస్ మీట్లు పెట్టాను, వద్దని చెప్పొచ్చుగా. అప్పుడు నేను దుగ్ధని దుగ్ధ. రెండోసారి నేను ఎంఎస్ఎంఈ జిల్లా కోఆర్డినేటర్గా ఉండి అక్కడ ఒక రెండు వేల మూడు వేల మందికి లోన్లు ఇప్పిద్దామని చెప్పి శివనాథ్ చిన్ని గారి యొక్క ఆదేశాలతో తిరువూరు వెళ్ళాను. నువ్వు నాతో ప్రెస్ మీట్ పెట్టి కన్ను కొట్టి చేతులు కలిపి పక్కకెళ్ళిపోయి నువ్వు తిరుగన్నా అని చెప్పి మీ జనాన్ని పంపించకుండా ఉంటే నేను కంప్లీట్గా ఇరవై వార్డుల్లో తిరిగాను నువ్వు లేకుండా. అక్కడ ప్రజానికానికి ఏదైనా చేయాలా మంచి అనే తపనతో తిరిగావు. అంటే నువ్వు నీకు బాధ్యత లేదా ఎమ్మెల్యేగా? ఎమ్మెల్యేగా నీకు బాధ్యత లేదా? ఏం చేస్తున్నావు నువ్వు? అసలు తిరువారు తిరువూరు వాళ్ళంతా కూడా ఆయన గెలిచిన దగ్గర నుంచి రోజు ఎంపీ గారు ఆఫీసు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? వేరే నియోజకవర్గంలో ఎవరు వస్తున్నారా? ఎందుకు? నువ్వు అసమర్థుడు కాబట్టి, నువ్వు ప్రజలకి సేవ చేయట్లేదు కాబట్టి, నువ్వు రాత్రి మగళ్ళు డబ్బు దాహంతోనే ఉన్నావు కాబట్టి. డబ్బు కోసం నువ్వేం చేసావో తెలుసా? ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు కూడా వదులుకోవటం కోసం, నీ సొంత స్వలాభాల కోసం నువ్వు కన్నా వస్తుందా? అది దైవాంశ సంభూతుల కోసం, ప్రజాసేవ చేయటం కోసం పూర్వజన్మ సుకృతం ఒక ఎమ్మెల్యే రావటం అనేది. ఆ ఎమ్మెల్యే రాకుండా ఈ రోజున ఎంతమంది బాధపడతా ఉన్నారు. నీకు దేవుడు చంద్రబాబు నాయుడు రూపంలో నీకు ఒక అవకాశం ఇస్తే నువ్వు దుర్వినియోగం చేస్తా ఉన్నావు. అక్కడ ప్రజల్ని సంతృప్తికర స్థాయిలో అక్కడ స్కీములు చేయలేకపోతా ఉన్నావు. ఇక నేను పాయింట్కి వస్తాను. నువ్వు మూ ఐదు కోట్లు ఇచ్చానన్నావు. ఐదు కోట్లు నీకు ఎక్కడినానా?
నువ్వు అకౌంట్లు చూపిస్తావా? ఒక షిఫ్ట్ ఏదన్నా వేసుకుందాం, అందరం కూర్చుందాం, మాట్లాడదాం, కలబడదాం, నిలబడదాం, బుల్డోజ్ చేద్దాం, అసలు నిజాయితీ ఏందో తేలుద్దామా? అంటే ఏమన్నావు ఏమన్నావు కొలికపూడి, ప్రగతి నగర్లో ఎంపీ గారు ఫ్రీలాన్స్ చేసి అక్కడే తిరుగుతున్నారు అందరూ. నువ్వు హైదరాబాదులో ఇల్లు లెట్టా కట్టావు ఏంటి, నువ్వు రోలెక్స్ వాచీలు ఎట్టా పెట్టావు, ముప్పై వేల రూపాయల చొక్కాలు ఎట్టా వేసుకుంటున్నావు, ఇది ప్రజలందరికీ చెప్పు నాన్న. నాని గారు ఏ విధంగా నీతో మైత్రి అయ్యి ఏంటి తెలుగుదేశం పార్టీలో కొంతమంది కబంధ హస్తాల్లో నువ్వు చిక్కుకుపోయి ఎవరో మాటలు విని ఎవడో మాటలు విని పైన వర్షం వస్తుందంటే మేఘాలు బట్టి అంటే ఇక్కడ కుండ పగల కొట్టుకున్నాడంట. అట్లా నువ్వు రాజకీయాల్లో ఏ విధంగా ప్రభావితం చేస్తున్నావు? ఇంకొక అంశం ఏంటన్నావు, పేకాటలు, దుబాయ్లో పేకాటలా? ఏమంటే నువ్వు వాడిస్తున్నావు. నేను చూసా ప్రత్యక్షంగా. నేను వెళ్తే తిరువూరులో ప్రతి ఒక్క గుమ్మాన్ని అడిగాను నేను, ప్రజలందరూ కూడా నా వెంట పడ్డారు స్వతంత్ర పోరాటంలో వచ్చినట్టుగా. అయ్యా ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేయట్లేదయ్యా అని. బోర్డర్, ఖమ్మం బోర్డర్లో మధిరా దగ్గర ఈ యొక్క నియోజకవర్గం బోర్డర్లో సిలికాన్ ఇసుక సిల్ట్ నువ్వు ఎక్స్పోర్ట్ హైదరాబాద్ చేస్తున్నావా లేదా? బోర్డర్లో పోలీసులను పెట్టుకొని అదేమని మా ఆఫీస్ వాళ్ళు ప్రశ్నిస్తే నువ్వు శివనాథ్ చిన్ని గారు చేస్తున్నారని అభియోగాలు మోపటం ఎంత దారుణమైనటువంటి అంశం. అంటే ఇక్కడ ఎవరో ఎంప్లాయ్మెంట్ ఇచ్చారంట, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ నాలుగు వందల మందికి ఇస్తే వాళ్ళ జీతాలు ఎట్టిపోయింది అని అడుగుతున్నాడు. అసలు నువ్వు చేసినటువంటి అభియోగాలు మొత్తం కూడా జనాలు నవ్వుకుంటున్నారు. దానికి మేము ఈరోజు చెప్పాల్సిన పని లేదు. కానీ this is beauty of the డెమోక్రసీలో నిజాలు నిగ్గుదాల్చాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ ప్రజాక్షేత్రంలో మా పార్టీయే, మేము లైన్ తప్పట్లేదు. నిన్న నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఆపమన్నారు, నువ్వు చెప్పేటప్పుడు ఆపమన్నారు, అయినా నువ్వు ఆపలేదు కదా. ఈ అభియోగాలు మోపినటువంటి నువ్వు తప్పకుండా మేము కౌంటర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాకుంది కదా. మొగుళ్ళు కొట్టి మొగసాలకి ఎక్కినట్టుగా నువ్వు రాత్రి మొగుళ్ళు చెప్తుంది ఏంది, చేస్తుంది ఏంది? నువ్వు ఎవరికో నీతులు చెప్తా నువ్వు దూరుతుంది ఎక్కడా డాష్ డాష్లో నువ్వు చెప్తుంది ఏంది ఈ సమాజానికి? ఈ రోజున మా పార్టీ స్టాండ్లో మేము శివనాథ్ చిన్ని గారు ఎన్ని ఉత్సవాలు చేశాడు. ఇక్కడ విజయవాడ బ్రాండ్ విజయవాడ చేశాడు. అసలు చరిత్రను తిరగరాశాడు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కి జనాలందరూ కూడా ఉర్రు తొలగిస్తూ ఉంటే, మేము సమాజం కోసం నిత్యం అందరం పనిచేస్తా ఉంటే, ఎలక్షన్ లాగా నువ్వు హాయిగా ఎంజాయ్ చేస్తా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని పుల్లాలు అడ్డం పెట్టుకొని కుక్క మూతి పిండిలాగా <laughs> శ్రీనివాస్ గారు నిజంగా ఎంత దారుణం అంటే, ఇది ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి వాస్తవం. ఇది ప్రజల కోసం ప్రజాస్వామ్యంలో బాధ్యత మాకుంది, చెప్పాల్సినటువంటి బాధ్యత. శివరాజ్ చిన్ని గారు ఏమంటే.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.